South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
అదైతే అవుతుంది.
ఇప్పుడు ఎన్ని సినిమాలు చేస్తున్నావు?
ఇప్పటికైతే ఒక 42 సినిమాలు చేసిన.
42 సినిమాలు. ఇప్పుడు లైన్లో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మంచి పెద్ద సినిమాలు?
చిన్న పెద్ద సినిమాలు అంటే ప్యారడైజ్ ఉంది. ప్యారడైజ్ తర్వాత ఒకటి చిరంజీవి గారిది ఉంది. ఇంకొక 7 సినిమాలు రిలీజ్కున్నాయి.
రిలీజ్
ప్యారడైజ్ ఉంది. 3 సినిమాలు చిన్న సినిమాలు ఉన్నాయి. ఒక దాంట్లో రైతు క్యారెక్టర్ చేస్తున్నా. ఈ మధ్యలో ఒకటి బ్రహ్మాండ అని రిలీజ్ అయింది. దాంట్లో కొమరక్క క్యారెక్టర్ ఫస్ట్ టైం చేసిన. ఆ కథ నా మీదనే రాసుకున్నాడు కాబట్టి చేసిన.
ఓకే.
సినిమాల్లో అయితే గెటప్ చేయలే ఇంతవరకు.
నార్మల్
నార్మల్గా నేనేమనుకుంటా అంటే ఇప్పుడు కొమరం అనేటోడు ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేయగలుగుతాడు, అరే భలే చేస్తాడు
ఓన్లీ ఇది ఒక్కటే ఉంటే దాంతోనే ఆపేస్తారు.
అదే అది అది ఒక్కటే నేను ఇదే చేయగలుగుతా అంటే నేను సినిమాలో ఒప్పుకోలే, గెటప్లో వచ్చినా ఒప్పుకోలే. కథ బాగుంటే మాత్రమే ఒప్పుకున్నది. ఎందుకు జెర్సీ, అది జెర్సీలోనేమో నాన్న ఫ్రెండ్గా చేసిన. దీంట్లో దసరాలో అయితే కీర్తితోటి throughout character, cinema starting to end, ఒక నెక్కరు ఒక నాకు డైరెక్టర్ అన్నాడు, ఒరే నాయన దండుపాలెం బ్యాచ్ ఉన్నట్టే ఉన్నావు నువ్వు అని. అంటే నాలో అంత వేరియేషన్ అనిపించిందా అనిపించింది అన్న. అది గుర్తుపెట్టుకొని ప్యారడైజ్లో కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చిండు, చాలా పెద్ద క్యారెక్టర్ ఇచ్చిండు.
ఓకే. మరి సినిమా ఆఫర్లు రావాలంటే ప్రతి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి అడగాలి, అవన్నీ అడగాలి. నీకు అదే అలాంటి సిచ్యువేషన్?
అంటే నేను నువ్వు అన్నట్టు నువ్వు కూడా తిరిగే ఉంటావు నాకు తెలిసి, అటు పేరు రాకముందు మనం తిరిగితే ఎవరు ఇయ్యరు శివ.
ఇప్పుడు కూడా ఎంత నీకు ఇంత ఫేమ్ వచ్చిన తర్వాత కూడా
ఇప్పటికైనా ఇవ్వరు. ఫేమ్ వచ్చిన తర్వాత కూడా నీకు అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళన్నా ఉండాలి, నీ మనిషి అయినా ఉండాలి. పెళ్ళిలో వడ్డించేటోడు మనోడైతే ఏ సందులోకి వెళ్ళైనా తెచ్చి పెడతాడు.
ప్లేట్ తెచ్చి పెట్టేస్తాడు. అవును.
ప్లేటు నేను అరే పెళ్ళి మనది కాదు అక్కడ ఎక్కడో కూర్చోరా అంటాడు, ఆడు ఇంత తీసుకొచ్చి పెడతాడు.
నిజం. అవును.
ఆడు మనోడు కాబట్టి.
అవును. అవును.
మనోడు లేడంటే మనం లైన్ కట్టినా మనకు అవి రెండు ముక్కలే పడతాయి, పడితే పడితే లేకుంటే లేదు.
<chuckles> అవును.
అట్లా అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారము ఎంతమంది వెళ్ళినా తిరిగినా ఆడిషన్స్ అయితే వామ్మో వేల కొద్ది ఇచ్చిన ఆడిషన్స్ అయితే నేను ఎక్కడ ఓకే చేయలే.
హ్మ్.
అందరూ నేను ఆడిషన్ ఇస్తే అరే నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అబ్బా, ఎంతెందుకు అర్జున్ రెడ్డి సినిమా ఉందా, అర్జున్ రెడ్డి సినిమా పింఛన్ ఆఫీస్ కాడ అండర్ గ్రౌండ్లో చిన్న ఆఫీస్ అది.
హ్మ్.
నేను లమకాన్లో కూర్చుంటే ఇట్లా ఆడిషన్ జరుగుతున్నాయంటే పోయిన తర్వాత మాటిలో యాంకర్ చేస్తున్నప్పుడు మా మ్యూజిక్లో పోతే సందీప్ వంగ నేను ఆడిషన్ చేస్తున్నా, తలుపులు ఇట్లా ఇట్లా బద్దలు కొట్టుకొని ఉరుకొచ్చిండు ఆయన డైరెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడబ్బా ఈడు, ఏందా టైమింగు, ఆ యాస ఏంది తెలంగాణ స్లాంగు, అరే అద్దరిపోయింది, నీకు కన్నడ వచ్చా, కన్నడలో తుళు ఉంటుంది, సుమన్ గారిది, ఐశ్వర్య శెట్టి రాయిది, ఏమది అనుష్క శెట్టి, వాళ్ళ మదర్ లాంగ్వేజ్ అది.
హ్మ్. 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 హ్మ్.
నీకు వచ్చా అంటే నాకు అర్థమవుతుంది, మాట్లాడగలుగుతా సార్ అన్న. నువ్వు కావాలి కంపల్సరీ, రాహుల్ రామకృష్ణ క్యారెక్టర్, నువ్వు రావాలి, నువ్వు చెయ్యాలి, క్యారెక్టర్ మంచిగా ఉంటుంది త్రూ అవుట్ ఏదో చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అవునా, నాకు నేను ఫోన్లో ఆడిషన్ చేసిర్రు, అది ఫోన్లో తీసిర్రు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఫోన్లో చేస్తారు, ఇంతకు సినిమా చేస్తారా అనుకున్నా. మదర్ బాబు నా మనసులో అనుకున్నా.
హ్మ్. హ్మ్.
లమకానికి వచ్చి కూర్చున్న తర్వాత ఫోన్ చేస్తే ఎంత సార్ మీ పేమెంట్ అంటే 2000, 5000, 2000 అడిగిన. వాళ్ళు 1000 రూపాయలు ఇస్తామన్నారు. సరే అన్నారు. ఇప్పుడు చెప్తాం, అప్పుడు చెప్తాం, ఇప్పుడు చెప్తాం, అప్పుడు చెప్తాం అన్నారు. పెళ్లి చూపులు రిలీజ్ అయింది అన్నది విజయ్ అన్నది.
హ్మ్. అవును.
వాళ్ళ డాడీ నేను క్లోజ్ మళ్ళీ.
హ్మ్.
విజయ్ దేవరకొండ వాళ్ళ డాడీ నేను గణపతి కాంప్లెక్స్ కాడనే ఉంటుండే ఆయన ఆఫీస్.
ఫేస్‌బుక్ ఫ్రెండ్సా?
లేదు లేదు, నార్మల్గా మా ఊరే కదా, మా ఊరు పక్కనే కదా.
నార్మల్‌గా బయట. అవును. అవును. అవును.
వచ్చి దగ్గర కూర్చుంటుంటిమి, రెగ్యులర్గా డిస్కషన్ చేస్తుంటిమి, పార్క్లో తిరుగుతుంటిమి, సాయంత్రం కాగానే వాకింగ్ చేస్తుంటిమి వాళ్ళ డాడీ నేను.
ఆ!
అసలు అంటే ఎవరి లైఫ్ ఇట్లో వాళ్ళ పెద్ద కొడుకు గురించి ఏమో ఎప్పుడవుతాడో ఎప్పుడవుతాడో అంటుండే.
ఆ!
పెళ్లి చూపులు రిలీజ్ అయింది, అర్జున్ రెడ్డి ఆపేసిర్రు, నాకు మళ్ళీ డేట్లు ఇవ్వలే.
హ్మ్.
కట్ చేస్తే సురేష్ ప్రొడక్షన్ ఎవరో తీసుకొని దాన్ని పెద్దగా చేసారు.
హ్మ్.
నాకు అనిపిస్తుంది అంటే మనకు బాకీ లేదు అది, కానీ అంత మంచి ఆపరు కదా, వచ్చి ఉంటే బాగుండేది అనిపిస్తుంది.
వచ్చుంటే బావుండేది. అవును. మేబీ ఇప్పుడు అందులో చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఒక మంచి పొజిషన్‌లో ఉన్నారు.
మంచి పొజిషన్లోనే ఉన్నారు.
అవును. అవును.
దేవుడు అంటే నేనేమంటా అంటే మనకు పరిచయం ఉన్న డైరెక్టర్లు ఉంటేనే నువ్వు ఎంత తోపైనా టాలెంట్ నమ్మి అరే టాలెంట్ భలే ఉంది ఇద్దాం అని అంటే కష్టం ఇండస్ట్రీలో.
హ్మ్. కానీ మీకు సరైన అంటే లైక్ బ్రేక్ ఇచ్చిన సినిమా ఇంకా పడలేదు.
పడలేదు పడలేదు, సినిమాలు పడలే.
పడలేదు కదా! పడలే కదా!
తప్పుగా మాట్లాడొద్దు అంటే, తప్పుగా అంటే నేను అంటున్నా, అంటే నేనేదో తోపని.
హ్మ్. ఆ! లేదు. హ్మ్.
నాకు సినిమాలలో అరే ఈ క్యారెక్టర్ గుద్దవలుగా చేసిండు అబ్బా ఈడెవడు భలే, అది రాలే రాలే రాలే.
హ్మ్. ఆ! అయ్యో! ఎవరు అది రాలే కదా!
నేను 42 సినిమాలు చేసినా ఏదో చేస్తున్నాడు అంతే తప్ప నా మీద ఫోకస్ పెట్టేటంత సీన్ అయితే లేదు ఇంతవరకు.
వెయిటింగా? ఆ! ఆ! వచ్చేదుందా?
అంటే నాకు తెలిసి బ్రహ్మాండమైన బాగా హోప్స్ ఉండే, ఎందుకంటే సినిమాని లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఇట్లా నా మీదనే ఉంటుంది, కన్ను కూడా తిప్పుకోకుండా పర్ఫార్మెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది చిన్న సినిమా అవడము, దాని రిలీజ్ కరెక్ట్ ఉండకపోవడము పోయింది.
ఉండకపోవడం. ఎవరికి తెలియకన్నా ప్రమోషన్ సరిగ్గా జరగలే.
కానీ అది ఇప్పుడైతే ప్యారడైజ్ మీద ఉంది.
ఉందా?
అంటే మరీ నా వల్ల జరగకపోయినా అరే భలే చేసిండు అబ్బా వీడు అనిపిస్తుంది అనిపిస్తుంది.
అనిపిస్తది. అది అది రావాలి. దానికోసం అది దానికోసం.
అదైతుంది. అదే నా బాధ. అదే శివ. అంటే నేను ప్రతి ఇంట్లో తప్పుగా అనుకోవద్దు కానీ ప్రతి పల్లెటూరులో 6 ఏళ్ళ పాప నుంచి 60 ఏళ్ళ ముసలి వరకు పెద్ద పెద్ద సినిమా హీరోలు కూడా వాళ్ళకి తెలీదు.
హ్మ్.
ఈయన తెలుసా ఈ హీరో అంటే ఎవడో బిడ్డ నాకేం తెలుసు, నాకు తెలియదు అంటారు.
అవును. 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 అవును.
కొమరక్క అదెందుకు తెలియదు, అది మా సంతాయ్, అది మా అక్క అంటే అంత రీచ్ అయినా నేను.
ఆ! ఆ! అవును. అవును.
ఫేమ్ ఉంది కొమరక్కకి,
పల్లెటూర్లు బాగా కనెక్ట్ అయ్యారు కదా మీకు?
కనెక్ట్ అయ్యారు.
అవును.
నేనేమంటా అంటే కొమరక్క బతుకుతుంది, ఆమె స్టారు, ఆమె నేను కాదు. నేను ఎప్పుడైనా ఏమనుకుంటా అంటే నేను ప్రచారానికి, బతుకమ్మకు, బోనాలకు, ప్రతి తెలంగాణలో ఏ ఫెస్టివల్ అయినా ఎక్కువ బిజీ ఉండేది కొమరక్క.
అవును.
ఎక్కువ బిజీ, ఎక్కువ డబ్బులు సంపాదించేది కూడా కొమరక్కనే.
నువ్వు వేరు, కొమరక్క వేరు.
ఆ కొమరక్క వేరు, నేను కాదు.
ఆ!
నేను ఒకటే చెప్తా, ఏడిపోయినా నాకు చీర పెట్టి కాళ్ళు మొక్కుతారు, అందరూ వచ్చి కాళ్ళు మొక్కుతారు.
హ్మ్.
భగవంతుడా నా చిన్న ఏజ్లో నా కాళ్ళు ఎందుకు మొక్కుతుర్రు, అయినా నేను కాదు అనుకుంటా.
హ్మ్.
నేను కాదు, కొమరక్క అనేది నేను కాదు.
హ్మ్.
భూమి మీద ఆమె ఒక అమ్మవారు అంతే, నేను కాదు అసలు.
క్యారెక్టర్ అంతేనా?
అంతే. నేను ఆమెను తెలుసా శివ, నేను నాన్ వెజ్ కూడా తినను, గెటప్లో ఉంటే మందు కాదు కదా, నువ్వు 200 కోట్లు ఇచ్చినా నేను మందు ముట్టను. అంటే ఆమెను అంత పర్ఫెక్ట్ పూజిస్తా. ఆ కొమరక్క అనేట ఆమెను, అరే ఈమె దేవత, మనం ఏ తప్పు చేయొద్దు దీంట్లో ఉండి.
ఓకే, బా సూపర్.
ఎందుకంటే ఆమె వల్లే కదా మేము బతుకుతున్నాము. ఆమెను నమ్ముకొని దగ్గర దగ్గర ఒక 20 మంది ఆర్టిస్టులు ఉన్నారు నా చేతి కింద, ఆమె వల్లే బతుకుతున్నారు అందరు.
సూపర్.
అందుకు
సూపర్. మంచి మంచి రెస్పెక్ట్. ఈ మాటకి నాకు మంచి రెస్పెక్ట్ వచ్చింది. And super bro. Emmanuel me friend?
Friend.
Big boss లో ఉన్నాడు, చూస్తున్నారా?
చూస్తున్నా. అంటే తక్కువ చూస్తున్నా.
సేమ్ ఉన్నాడా పర్సన్?
సేమ్ అంటే సేమే ఉన్నాడు, సేమే ఉన్నాడు. ఎందుకంటే సేమే ఉన్నాడు, కాకపోతే వాడు ఒక్కడే అయిపోయాడు. వాడు ఒక్కడే అయిపోయి మా జూనియర్ పాపం, అంటే తర్వాత వచ్చిన నూకరాజు, పైమా వీళ్ళందరూ. కానీ వాడు బాగా కష్టపడుతున్నాడు, ఏదో చెయ్యాలి, ఏదో కంటెంట్ ఇవ్వాలి. అప్పట్లోనేమో మీ బ్యాచ్ వచ్చినప్పుడు, మీ బ్యాచ్ ఉన్నప్పుడు అందరూ అంటే మీరు అందరూ కొంచెం ఫేమ్ ఉన్నోళ్ళు, నువ్వు నేను కలిస్తే కామెడీ ఈజీగా పుడుతుంది. వీళ్ళు ఏమంటే కామన్ పీపుల్ అందరు, వాళ్ళు అయిపోయి హీరోయిన్ కామన్ పీపులే ఉన్నారు. వాడు ఒక్కడే తిప్పలు పడుతుండు, కామెడీ చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుండు. అది బాధ
అంటే ఎవరైనా అంటే మళ్ళీ అదేం తీసుకుంటారని బాధ భయపడుతున్నాడు.
అది అది సేమే ఉన్నాడు, సేమే ఉన్నాడు పాపం.
సేమ్ ఉన్నాడు అయితే మనిషి, మీకు ఏమైనా ఆపర్చునిటీ వస్తే వెళ్తారా?
అన్న నాకు మూడోసారి రెండోసారి గుర్తుంది, మంగ్లీకి వస్తే మంగ్లీ నన్ను ఫార్వర్డ్ చేస్తే నేను అప్పుడు ఏమన్నా అంటే ఎలక్షన్స్ ఉన్నాయి నాకు, TV9లో 2,20,000 నా జీతము, మళ్ళీ ఎలక్షన్లో ప్రచారములు ఉన్నాయి, అనుభవించి రాజునే ఏమో చేస్తున్నా, jabardasth చేస్తున్నా, ఇన్ని షోలు పోతాయి, నేను ఒకవేళ 4-5 వారాలకు నేను ఎలిమినేట్ అయినా అనుకో, ఇన్ని షోలు మళ్ళీ వచ్చిన తర్వాత ఉండవు కదా అన్న. అక్క నేను రాలేను, నా వల్ల కాదు, ఎందుకంటే నేను ఇక్కడ 10 లక్షలు సంపాదించేటోడిని, నేను ఇది లైఫ్ టైం ఉండేది, ఒక 5-6 ఏళ్ళు సంపాదిస్తా, నేను 5-6 వారాలే ఉంటా, మా అంటే లాస్ట్ వరకు ఉండి ఒక అప్పు తీసుకొని వస్తా, దాని ఒరిగేది ఏంది నాకు. కొమరక్క ఇప్పుడు నేనేమంటా అంటే నాకు పేరు కావాలి కొమరంగాడికి, అందుకే సినిమాలు కసిగా చేస్తున్నా. కొమరక్క నువ్వు జడ్జికి కూర్చున్నా సరే కొమరక్క జడ్జి కూర్చుంది అంటావు, కొమరక్క ఇంటర్వ్యూలు చేస్తే కొమరక్క ఇంటర్వ్యూలు చేస్తుంది అంటావు, ఎంత పర్ఫార్మెన్స్ చేసినా కొమరక్క బాగా చేసింది అంటావు. కొమరక్క అనేది రిజిస్టర్, అది ఆమె అనేది ఎవర్ గ్రీనింగ్ అంతే.
నీకు సపరేట్ పేరు తెచ్చుకోవడానికి మీరు ప్రయత్నిస్తున్నారు.
నేను అంటే కొమరం అనేటోడు ఉన్నాడు, అరే వీడు బాగా చేస్తాడు, వీడు ఏది ఇచ్చినా బాగా చేస్తాడు, అది
మరి అది యాక్చువల్లీ కొంచెం కష్టం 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 కదా బ్రో.
చాలా కష్టం.
కొమరక్క అనేది యాప్ట్ దొరికిపోయి అంటే అందరికీ తెలిసిపోయి ఒక ఇదైపోయింది.
అవును.
కానీ ఆ ఫేమ్ని అది అక్కడి వరకు ఉంచి మన అది ఆ గెటప్ తీసిన తర్వాత మనకు మళ్ళీ సపరేట్ ఫేమ్ తెచ్చుకోవడం అంటే అది మళ్ళీ కొత్తగా జర్నీ స్టార్ట్ చేయడమే.
కొత్త జర్నీ నేను స్టార్ట్ చేసిందే అది.
హ్మ్.
<clears throat> కొత్తగా జర్నీ స్టార్ట్ చేసి కష్టపడుతున్నది. అంటే నేనేమంటా అంటే భగవంతుడు ఏదో నాకు తెలియకుండా కొమరక్కగా సృష్టించిండు.
హ్మ్.
కొమరక్క బ్రహ్మ భూమి మీద ఆ ప్రాణం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఈ విషయంలో చిత్రం అనిపిస్తుంది శివ. ఎందుకంటే భూమి మీద క్యారెక్టరే లేదు, బ్రహ్మదేవుడు సృష్టించలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ లేని క్యారెక్టర్కి ప్రాణం పోసి ప్రతి మనిషి గుండెల్లో క్యారెక్టర్ ఉంది.
హ్మ్. అదే కదా! అదే కదా!
విచిత్రం అనిపిస్తుంది. మళ్ళీ లేదు ఆమె స్వామి రియల్గా అయితే లేదు.
ఆ! లేదు.
ఏదో కష్టమైతే పడుతున్నా నేను, బాగా చేస్తా యాక్టింగ్ అంటే ఇరగదీస్తా అని చెప్పలేను, కానీ ఇచ్చిన క్యారెక్టర్ న్యాయం చేస్తా, మంచిగా చేస్తా.
కదా! ఆ! అవును. అవును.
ఇప్పుడు నేను చేసిన సినిమాలు ఇప్పుడు రిలీజ్ కానీ ఒకటేమో ట్రాఫిక్ ఎస్ఐ ఉంది, ఒకటేమో హెడ్ కానిస్టేబుల్ ఉంది, ఒకటేమో రైతు ఉంది, ఒకటేమో సైకో ఉంది, ఒకటి అఘోరి ఉంది, అఘోరా.
హ్మ్. అన్నీ అన్నీ ఉన్నాయి. హ్మ్.
అంటే అన్ని డిఫరెంట్ క్యారెక్టర్లే.
డిఫరెంట్ క్యారెక్టర్సే. అవును.
ఇప్పుడు దీంట్లో ప్యారడైజ్లో అయితే ఇంకా మంచి క్యారెక్టర్, అది చెప్పొద్దు కానీ ఇంకా సినిమా అది కూడా డిఫరెంట్ క్యారెక్టరే.
హ్మ్. అవును. Done. Done. Thank you bro. Last final నాకు ఒక రెండు ఉన్నాయి పాయింట్స్. బెస్ట్ హోస్ట్ ఎవరు? రష్మినా, అనసూయనా?
అమ్మో, ఈ పిల్లకి చెప్తే ఆ పిల్ల, ఆ పిల్లకి అంటే నాకు బాగా ఎక్కువ క్లోజ్ అంటే అనసూయ.
హ్మ్.
నేను ఆ పిల్లని అంటే బుజ్జి బుజ్జి అంట, వాళ్ళ చెల్లెలు క్లోజు, ఆ అమ్మాయి అంటే ఇద్దరం ఏదో అన్న చెల్లెలు అన్ని పర్సనల్ మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
రష్మి మీ అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, ఇద్దరు మంచిగానే.
హ్మ్.
జర అనసూయ నాకు జర బాగా ఇష్టం,
అంతేనా?
క్లోజ్ ఉన్నందుకు.
నాకు ఇంకొక ఫైనల్ డౌట్ ఒకటి ఉన్నది. అంటే jabardasth మళ్ళీ లెగాలంటే మళ్ళీ నాగబాబు గారు, రోజా గారు ఉంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
నేను ఒకటి చెప్పనా శివ, ఒకటి అంటే ఆ తరం అయిపోయింది, నువ్వు తప్పుగా అనుకోవద్దు, కానీ ఇప్పుడు ఉన్నదాన్ని ఇంకొంచెం బెటర్గా అటు ఇటు రేటింగ్ అవుతుందేం కానీ మళ్ళా jabardasth అక్కడికి వెళ్ళాలి, 12కి 13కి వెళ్ళాలి రేటింగ్ అంటే చిరంజీవి గారు వచ్చి కూర్చున్నా కాదు అది. అది అంతే ఇక అది.
ఆ!
నేనేమంటా అంటే చూసి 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 తిని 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 నీకు విసుగు వచ్చింది, ఏదో తప్పదు ఇక టైంపాస్కి అలవాటు అయిపోయింది కాబట్టి తింటున్నావు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ నువ్వు ఇక మళ్ళీ నువ్వు అప్పటంత స్టార్టింగ్లో బిర్యానీ పెట్టినంత కసిగా తింటావా ఇష్టంతో?
అవునవును. అదే.
అదంతే ఇక, దాన్ని ఏం చేయలేము ఇక అది.
ఆ! Done. Done. Thank you so much bro. Interview ఇచ్చినందుకు. మీరు ఇంకా మంచి సక్సెస్ అవ్వాలి. యాక్చువల్ మీకు డబ్బింగ్ కూడా టైం అవుతుంది. నేను ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్న టైం చూస్తున్నాను. మళ్ళీ మీరు వెళ్ళాలి. మళ్ళీ మనం త్వరలో తప్పకుండా ఇంకొక ఇంటరాక్షన్ మన ఇద్దరు వీడియో రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much interview ఇచ్చినందుకు. మీరు ఇంకా మంచి సక్సెస్ అవ్వాలి. ఇంకా ఇలా ఇలా ఒక మళ్ళీ మీకు ఇంకో ఫేమ్ రావాలని, మళ్ళీ మీకు జర్నీ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you,
Wish you all the best bro. Thank you so much interview ఇచ్చినందుకు.
thank you. అంటే నేను చాలా రోజుల నుంచి నువ్వు చాలా మంది ఇంటర్వ్యూలు చేసినావు, నువ్వు అడిగే విధానం బాగుంటుంది. ఈరోజు ఏందో మన ఇద్దరం ఏదో ఇంట్లో అరుగు మీద కూర్చొని ముచ్చట పెట్టినట్టుంది తప్ప, నువ్వు అందరిని చేసే ఇంటర్వ్యూ వేరు, నన్ను చేసే ఇంటర్వ్యూ వేరు.
కూర్చొని మనం నేను చేసే
నాకు తెలుసు నువ్వు ఎట్లా చేస్తావు, ఎంత కన్నింగ్గా చూస్తావు, ఎంత ఇది చేస్తావు అనేది నాకు తెలుసు. ఈరోజు మన ఇద్దరం ఏంటంటే ఏదో పాత పరిచయం, ఇద్దరం కూర్చొని అన్న అన్న ఏం చేస్తున్నావు, తిన్నావా అన్నట్టుంది.
అవును. మంచి పరిచయం అన్నారు. ఏం చేస్తున్నాను. అవునవును.
మళ్ళీ అంటే మళ్ళీ నా సినిమాలప్పుడు కంపల్సరీ నేను తెలుసా, నేను పిఆర్ఓ ఫోన్ చేసినప్పుడు కంపల్సరీ నేను శివతోటే చేస్తా అని చెప్పిన.
మీకు తప్పకుండా నేను ఓహ్! Thank you.
అంటే నువ్వు అంటే ఇష్టం నాకు, నీ మాట తీరు కానీ నీదంతా నేను బిగ్ బాస్లో కూడా చూసిన.
Thank you so much. ఆ! <laughs>
బిగ్ బాస్లో ఇంకోటి ఏంటంటే న్యాచురల్గా ఉంటుంది, నువ్వు అడిగేది కూడా పెద్దగా అదే పొడిచినట్టు ఉండదు.
హ్మ్. అవును. <chuckles> ఆ!
అంటే నీకు తెలిసిన విషయాల్ని జనాలు ఇట్లా అనుకుంటారు కదా, ఒక క్లారిటీ ఇస్తే నీ మీద బ్యాడ్ ఒపీనియన్ ఉండదు కదా అని ఆ క్లారిటీ కోసం అడుగుతావు.
అవును. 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 అంతే.
నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో మనిషిని టార్గెట్ చేసి నీ రేటింగ్ కోసం అడగవు నువ్వు.
ఆ! హ్మ్. Thank you bro.
అన్న నీ మీద గిట్లు వస్తున్నాయి ఎందుకు, ఆ క్లారిటీ ఏదో నీ నోటి గుంట ఇస్తే వాళ్ళకి తెలిసిపోతుంది కదా.
హ్మ్. అవును. అవును.
నా గురించి బయట 10 మంది అనుకున్నది వేరు, నేను నోటి విప్పి చెప్పింది వేరు.
అవును. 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 అవును.
అది అంటే ఆ రకంగా నువ్వు మంచిగా చేస్తున్నావు అందరికీ.
అవును. Thank you bro. <chuckles> అర్థం చేసుకున్నందుకు first person.
<laughs>
Thank you. Thank you.
Thank you, thank you so much Shiva.
Thank you so much bro. నన్ను అర్థం చేసుకున్నందుకు. And wish you all the best bro. మీ సినిమాలన్నీ మంచి సక్సెస్ అవ్వాలని, మీకు మంచి నేమ్ అదే. ఈ సినిమాలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు రావాలి. అండ్ ఆ కొమరక్క క్యారెక్టర్‌ని ఇంకా అలాగే బతికిచ్చి ఇంకా వైరల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను bro. Thank you.
Thank you, thank you sir.
Yeah! చూసారు కదా!